ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరగనుంది. ఉదయం 11 గంటలకు ఇందిరా భవన్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఈ కీలక సమావేశం జరగనుంది. దేశవ్యాప్తంగా రాజకీయ పరిస్థితులు, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్పు, రానున్న ఎన్నికలు, పార్టీ వ్యూహాలపై చర్చ జరగనున్నట్టు తెలుస్తోంది. జీరామ్జీ కొత్త చట్టంలోని లోపాలపై కూడా చర్చించనున్నారు. దీనిపై దేశవ్యాప్త ఆందోళనలకు కార్యాచరణ ఖరారు చేసే అవకాశం ఉంది. ఈ సమావేశానికి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. అలాగే రాష్ట్రాల పీసీసీల అధ్యక్షులు, సీఎల్పీ నేతలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పాల్గొనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ రేపు ఢిల్లీలోనే ఉండనున్నారు. ఇవాళ CWC meeting కి హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి రేపు కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలతో భేటీ కానున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ఢిల్లీ ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ధనలక్ష్మి, రోజు 11 గంటలకు ఇందిరా భవన్లో CWC సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశానికి ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి, పిసిసి ప్రెసిడెంట్, అదేవిధంగా CWC members ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. ఈరోజు 11 గంటలకు ఇందిరా భవన్లో జరిగే ఈ సదస్సుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఇటు జరుగుతున్న రాజకీయ పరిస్థితులు, తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, సంక్షేమ పథకాలతో పాటు ఇటీవల గ్లోబల్ సమ్మిట్ విజయవంతము, వీటన్నిటిపైన కూడా తెలంగాణ సీఎం ఈ సమ్మిట్లో మాట్లాడనున్నారు. ఈ సదస్సుకు ముఖ్యంగా ఇటు నరేగాకు ప్లేస్లో జీరామ్జీ పథకాన్ని తీసుకురావడము, 100 రోజుల పనికి ఆహార పథకాన్ని 120 రోజులుగా చేస్తూ పథక పేరు మార్పు చేయడంతో ఇటు ఇప్పటికే గత పార్లమెంటు సెషన్లో కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించి రానున్న రోజుల్లో ఇటు దేశవ్యాప్తంగా ఆందోళనకు జీరామ్జీలో ఉన్న లోపాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అన్న ఆలోచనతో ఈ రోజు CWC సమావేశంలో సభ్యుల అభిప్రాయాలను కూడా కోరనున్నారు. అదేవిధంగా ఇటు రానున్న ఎన్నికలు ఇటు పశ్చిమ బెంగాల్, అస్సాం, అదేవిధంగా తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి లాంటి రాష్ట్రాల్లో జరగబోతున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వ్యూహము, ఇండియా కూటమికి సంబంధించిన అంశాలు, వీటన్నిటిపైన కూడా ఈరోజు CWC సమావేశంలో చర్చించనున్నారు. ముఖ్యంగా ఇటు జీరామ్జీకి సంబంధించి దేశవ్యాప్త ఆందోళనల్లో పాల్గొనాలి, గ్రామ స్థాయిలో కూడా ఈ జీరామ్జీలో ఉన్న లోపాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్న ఆలోచనతో కూడా ఈ సందర్భంగా ఈ CWC సమావేశంలో సభ్యుల అభిప్రాయాలను కూడా ముఖ్యంగా తీసుకొని దానికి సంబంధించి ఒక రోడ్ మ్యాప్ను కూడా ఏర్పాటు చేయనున్నట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ సదస్సుకు హాజరవుతున్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో అవలంబిస్తున్న సంక్షేమ పథకాలు, అక్కడ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, వీటన్నిటిపైన కూడా ఈరోజు సిడబ్ల్యూసీలో చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. మరొక వైపు ఇటు ఈరోజు ఈ CWC సమావేశంలోనే రానున్న ఎన్నికలకు సంబంధించి వ్యూహాలు, సీట్ల సర్దుబాట్లు, పొత్తులు, వీటిపైన కూడా చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే గత బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోర ఎదురు చవి చూసింది, దానికి సంబంధించిన వైఫల్యాలు, ఎక్కడ తాము ఫెయిల్ అయ్యాము, అటువంటి అంశాలపైన కూడా ఈరోజు ఈ సదస్సులో చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో రానున్న ఎన్నికలు మొట్టమొదట పశ్చిమ బెంగాల్లో రానున్నాయి కాబట్టి ఆ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి పొత్తుల విషయంలో కావచ్చు, ఇతర అంశాలపైన కూడా ఈ CWC సమావేశంలో చర్చించనున్నారు. అదేవిధంగా దేశ రాజకీయ పరిస్థితులు, ఎన్డీఏ ప్రభుత్వ వైఫల్యాలను, ఇతర అంశాలను కూడా ప్రజల్లోకి.
గోపి, సీఎం రేవంత్ CWC meeting కి హాజరు కావడంతో పాటు కేంద్ర మంత్రుల్ని కూడా కలిసే ఛాన్స్ ఉంది అని తెలుస్తోంది. దీనికి సంబంధించి ఎవరెవరిని కలిసే అవకాశాలు ఉన్నాయి?
రైట్, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అనేక విజ్ఞప్తులు కేంద్రం వద్ద పెండింగ్ లో ఉండడం జరిగింది. త్రిబుల్ ఆర్ కు సంబంధించిన పర్మిషన్స్ విషయంలో కావచ్చు, మెట్రో రైలు రెండవ దశ ప్రారంభానికి సంబంధించి, అదేవిధంగా మూసీ నది సుందరీకరణకు సంబంధించి కూడా ఈ ప్రాజెక్టులన్నీ కూడా గత కొద్ది కాలంగా కేంద్రం వద్దే పెండింగ్ లో ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ఇటు ఈ జలవనరుల శాఖకు సంబంధించి కూడా సిఆర్ పాటిల్ తోటి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి, అదేవిధంగా ఇటు కేంద్ర హోంశాఖ అమిత్ షాను కూడా అపాయింట్మెంట్ కోరినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇటు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తో పాటు మరికొంతమంది మంత్రుల అపాయింట్మెంట్స్ అయితే కోరడం జరిగింది. మరి ఈ రోజు రేపు 2 రోజుల షెడ్యూల్ ఆయన ఢిల్లీలోనే ఉండబోతున్నారు కాబట్టి మరి ఈ కేంద్ర మంత్రులు అంటే ఇటు కాంగ్రెస్ పెద్దలతో పాటు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రానికి సంబంధించిన అనేక ఇటు పెండింగ్ నిధులకు సంబంధించి, విడుదలకు సంబంధించి కావచ్చు, లేదా ఫ్యూచర్ సిటీ ఈ గ్లోబల్ సబ్మిట్ తర్వాత ఫ్యూచర్ సిటీ ఏర్పాటుకు సంబంధించి కొన్ని పర్యావరణ అనుమతులతో పాటు ఇతర అనుమతులు రావాల్సి ఉంది. దానికి సంబంధించి ఏదైతే కార్మిక శాఖకు సంబంధించిన అనుమతులు కూడా రానున్నాయి. అనేక ఫ్యాక్టరీస్ కూడా ఆ ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయబోతున్నట్టుగా కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రకటించిన నేపథ్యంలో కేంద్రం నుంచి అనేక విషయాలు పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో వాటన్నిటిపైన కూడా వివిధ కేంద్ర మంత్రులను ఆయన కలిసి మరొకసారి విజ్ఞప్తి చేయనున్నారు. రాష్ట్రంలో డెవలప్మెంట్ కి సంబంధించి కావచ్చు, హైదరాబాదు ఏదైతే ప్రపంచ స్థాయిలో ఏ విధంగా గుర్తింపు పొందింది, ఇక్కడ ఉన్న పరిస్థితులు, దీనికి ప్రపంచవ్యాప్తంగా వివిధ పారిశ్రామికవేత్తలు ఎటువంటి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వీటన్నిటిని కూడా మరోసారి కేంద్ర మంత్రుల వద్ద ఆయన ప్రస్తావించబోతున్నారు.
గోపి,
అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సిన పర్మిషన్స్, నిధుల బకాయిలు, వీటన్నిటిపైన కూడా కేంద్ర మంత్రులను ఆయన కలిసి కోరనున్నారు. ఈ 2 రోజుల పర్యటనలో ఇటు CWC meeting తో పాటు కాంగ్రెస్ పెద్దలను, అదేవిధంగా కేంద్ర మంత్రులను కూడా ఆయన కలిసి చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి.
ఇటు నామినేటెడ్ పోస్టుల అంశానికి సంబంధించి కూడా రేవంత్ కాంగ్రెస్ పెద్దల్ని కలవబోతున్నారు రేపు అని తెలుస్తోంది. దీనిపై కూడా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా గత పర్యటనలో భాగంగానే ఇటు ఏదైతే రాహుల్ గాంధీ తోటి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్లిన సందర్భంలో కూడా ఆయన రాహుల్ గాంధీతో కలిసి ఇటు కేబినెట్ పునర్వ్యవస్థీకరణకు సంబంధించి కావచ్చు, ఇటు నామినేటెడ్ పోస్టులు 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నామినేటెడ్ పోస్టులు ఈ ఫిబ్రవరిలో మళ్ళీ ఆ కాల పరిమితి కూడా పూర్తి కాబోతుంది కాబట్టి వాటికి సంబంధించి కావచ్చు, ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు బ్రహ్మరథం పట్టారు, ఇటువంటి అంశాలతో పాటు ఇటు ఇంకా 2 డీసీసీలు కూడా ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఆయన కాంగ్రెస్ పెద్దలతోటి విజ్ఞప్తులు చేయనున్నారు. ముఖ్యంగా కేబినెట్ షఫుల్ కి సంబంధించి కూడా గత కొద్ది కాలంగా ఆయన కేంద్ర పెద్దల వద్ద కూడా ఆయన అనేక సార్లు కూడా చర్చించినట్టుగా సమాచారం అందుతుంది. గత పర్యటనలో కూడా రాహుల్ గాంధీతో ఈ అంశం పైన చర్చించినట్టుగా కూడా మనకు కొంత సమాచారం ఉంది. అదేవిధంగా ఇటు కొత్త వారికి కేబినెట్ లో కొత్త వారికి స్థానం కల్పిస్తూనే మంత్రుల పనితీరును బట్టి మరికొంతమంది మంత్రులకు కూడా ఉద్వాసన పలకనున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఇటు రాష్ట్ర కేబినెట్ పునర్వ్యవస్థీకరణ, నామినేటెడ్ పోస్టర్స్, అదేవిధంగా ఇంకా పెండింగ్ లో ఉన్న అంశాలపైన కూడా ఇటు కాంగ్రెస్ పెద్దలతోటి ఆయన చర్చించనున్నారు.
Okay
ఈ రోజు రేపు 2 రోజులు కూడా ఆయన ఢిల్లీలో బిజీ బిజీగానే గడపనున్నారు.
okay, thank you Gopi.